నమస్కారం, EXPRESS seven news కి స్వాగతం. కూటమి మ్యానిఫెస్టో. ఒకటి, మెగా డిఎస్సిపై తొలి సంతకం. రెండు, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు. మూడు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు. నాలుగు, పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు. ఐదు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం. ఆరు, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు. ఏడు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఎనిమిది, తల్లి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి పదిహేను వేల రూపాయలు. తొమ్మిది, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. పది, ప్రతి రైతుకు ఏడాదికి రూ. ఇరవై వేల పెట్టుబడి. పదకొండు, వాలంటీర్లకు గౌరవ వేతనం నెలకు పదివేల రూపాయలు. పన్నెండు, ఉచిత ఇసుక. పదమూడు, అన్నా క్యాంటీన్లు. పద్నాలుగు, భూ హక్కు చట్టం రద్దు. పదిహేను, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్. పదహారు, బీసీ రక్షణ చట్టం. పదిహేడు, పూర్ టు రిచ్ పథకం. పద్దెనిమిది, చేనేతకు రెండు వందలు యూనిట్లు, మరమగ్గాలుంటే ఐదు వందలు యూనిట్ల విద్యుత్ ఫ్రీ. పంతొమ్మిది, కరెంటు ఛార్జీలు పెంచం. ఇరవై, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్. ఇరవై ఒకటి, పేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలం. ఇరవై రెండు, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం. ఇరవై మూడు, పెళ్లి కానుక లక్ష రూపాయలు. ఇరవై నాలుగు, విదేశీ విద్య పథకం. ఇరవై ఐదు, పండుగ కానుకలు. టీడీపీ పరిపాలనలో మ్యానిఫెస్టో ఈ క్రమంలో ఉంటుందని తెలిపారు.
మా ఉమ్మడి మేనిఫెస్టోని ఒకసారి చూపించి రిలీజ్ చేసిన తర్వాత మాట్లాడతాం.
Sir. P P N.